Desember 1వ తారీఖు సోమవారం రోజున simharashivariki ఒక స్త్రీ ratri 7 తర్వాత ఫోన్ చేసి మీకు ఒక గొప్ప ఆఫర్ అనేది ఇస్తుంది. అయితే Desember 1వ తారీఖు సోమవారం రోజున simharashivariki ఏ స్త్రీ ఫోన్ కాల్ చేసి ఎటువంటి గొప్ప ఆఫర్ను ఇవ్వబోతూ ఉంది, simharashivariki ఎటువంటి గోచార ఫలితాలు
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చెప్పబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే వీరికి అంటే ఈ రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ సమయంలో తమ సొంత రాశి అయినటువంటి సింహరాశిలో బలంగా ఉన్నారు. అందువల్ల వీరికి గృహ యోగాలు ఎక్కువగా ఉన్నాయి, ఉద్యోగాలు కూడా లభించడం ఎక్కువగా ఉంది. దానితో పాటు ఏదైనా అంటే మీరు ఎక్కడైనా పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాదు, మీకు ఏవైతే మొండి బాకీలు ఉన్నాయో ఆ మొండి బాకీలు కూడా వసూలయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి. సాధారణంగా ఈ రాశి వారిలో లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, దేన్నైనా అందుకోవాలి అనుకున్నా, ఏదైనా పొందాలి అనుకున్నా దానిని కసితో పట్టుదలతో కాకుండా నైస్గా అంటే ప్రేమతో పొందాలి అనుకుంటారు. అండ్ కసి పట్టుదల వర్క్ పనితీరు కూడా చాలా బాగుంటుంది. వీరు ఏదైనా పని చేస్తే 10 మంది కూడా మెచ్చుకునేలాగా ఉంటుంది. వీరి పనితీరు అంత చక్కగా అంత బాగుంటుంది. కానీ వీరు కోపంతో కన్నా కూడా ప్రేమతో ఎక్కువగా గెలవడానికి ప్రయత్నిస్తారు. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. సింహరాశి వారు అంత గంభీరత్వాన్ని అయితే కలిగి ఉండరు. మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. వీరు చూడటానికి పైకి మాత్రం చాలా గంభీరమైనటువంటి వ్యక్తుల్లా కనిపిస్తారు.
అలానే వీరు కొన్నిసార్లు అత్యంత తెలివిని అంటే ప్రదర్శిస్తారు. మరికొన్నిసార్లు మాత్రం కనీసం ఏ నాలెడ్జ్ కూడా లేని వ్యక్తుల్లాగా ప్రవర్తిస్తారు. అంటే ఇది వీరు అనుకుని చేయకపోయినా వీరి గ్రహాలే అలా ప్రభావితం చేస్తూ ఉంటాయి. వీరు కొన్నిసార్లు చేసేసింది కూడా వీరి యొక్క ప్రమేయం లేకుండానే జరిగిపోయినట్లుగా వీరికి అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంత తెలివి లేని వారినా, అలానే నేను ఇంత అంటే ఇంత చదివి ఇంత నాలెడ్జ్ ఉండి ఈ సమయంలో మాత్రం ఎందుకు ఇలా ప్రవర్తించాను, అసలు నా ప్రమేయం లేకుండా ఎలా జరిగింది అనుకుంటాం. అయితే ఖచ్చితంగా ఇదైతే మన ప్రభావం అనేది లేకుండా జరిగిపోతుంది. ఎందుకు అంటే గ్రహాలు అనేవి అలా ఉంటాయి. మనకు కొన్నిసార్లు గ్రహాలు అనేవి అనుకూలంగా లేనప్పుడు ఖచ్చితంగా మన ప్రమేయం అనేది లేకుండానే జరిగిపోతూ ఉంటుంది. మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి జరుగుతుంది. అందువల్ల మనం అనుకున్నది జరగకపోవచ్చు. కాబట్టి కొన్నిసార్లు గ్రహాల యొక్క ప్రభావం మనకి అనుకూలంగా లేనప్పుడు మనకు ప్రభావాలు అనేవి దుష్ప్రభావాలు ఏర్పడతాయి. అదే మనకు గ్రహాలు అనుకూలంగా ఉంటే గనక ఫలితాలు అనేవి మనకి అనుకూలంగా ఉంటాయి. కానీ వీరు ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే ధైర్యాన్ని అయితే కోల్పోరు. ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్న ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి కొన్ని అదృష్ట యోగాల వల్ల అంటే సూర్యుని యొక్క కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం వల్ల కొన్ని ప్రత్యేక యోగాలు ఉన్నాయి. గ్రహాలు కాలానుకూలంగా వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. గ్రహాల సమాచారంలో మార్పు వచ్చినప్పుడు అది 12 రాశుల వారి యొక్క అంటే జాతకాలపైన ఎఫెక్ట్ను చూపిస్తుంది, అనేక మార్పులను తీసుకువస్తుంది. ఒక్కోసారి గ్రహాల కారణంగా ఏర్పడే శుభయోగాలు శుభ ఫలితాలను తీసుకొస్తే అశుభ యోగాల కారణంగా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు కొన్నిసార్లు గ్రహాల సంయోగం జరుగుతుంది. కొన్ని గ్రహాల కలయిక చాలా శుభ ఫలితాలను తీసుకువస్తే కొన్నిసార్లు మాత్రం ఇబ్బందులు తీసుకువచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మాత్రం ఈ యొక్క సింహరాశి వారికి జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కలయిక చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తూ ఉంటుంది. ఒకే రాశిలో బహుళ గ్రహాలు వచ్చినప్పుడు మొత్తం 12 రాశి చక్రాలు ఈ యొక్క యాదృచ్ఛికం ద్వారా ప్రభావితమవుతాయి. కొన్ని రాశులు శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నాయి. ఆ కొన్ని రాశులలో సింహరాశి కూడా ఒకటి. అయితే ఈ యొక్క శుభ ఫలితాలను సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు ఒకే రాశి చక్రంలో ఉంటే అది వృశ్చిక రాశిలో ఉన్నవారు ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడు అలానే శుక్రుడు, కుజుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల రాజయోగం కొద్ది రోజులు కొన్ని రాశి చక్రాలకు చాలా శుభప్రదంగా ఉంది. శుక్రుడు, సూర్యుడు మరియు కుజుడు సంయోగం మీకు బాగా కలిసి వస్తుంది. అయితే అందులో ఈ యొక్క సింహరాశి చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. సింహరాశి వారికి ఇది నాయకత్వం, విజయాలను ఇస్తుంది. ఆఫీస్లో మీ యొక్క సామర్థ్యం ప్రశంసించదగ్గ ఉంటుంది. ప్రమోషన్లు లేదా పెద్ద అవకాశాలను పొందవచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరియు మానసికంగా మీరు ఎటువంటి స్ట్రెస్ అనేది లేకుండా మీరు చేయవలసింది చేస్తూ వెళ్ళిపోతారు. మీకు ఈ సమయంలో ఎక్కువగా అంటే పని మీద ధ్యాస, శ్రద్ధ అనేది పెరిగింది. దానికి కారణం గ్రహాలు అనుకూలంగా ఉండటం మాత్రమే. కొన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ సమయం మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ సింహరాశి వారు సూర్యుని అనుగ్రహంతో ఈ సమయంలో ఒక మంచి ఆఫర్ని పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి ఒక స్త్రీ ఒక గొప్ప ఆఫర్ని ఇవ్వబోతూ ఉంది రాత్రి 7 తరువాత. అయితే కొన్నిసార్లు కొంతమంది స్త్రీలే మన జీవితంలో మిరాకిల్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు స్త్రీ అంటేనే లక్ష్మీదేవితో సమానమని కూడా అంటూ ఉంటాము. అందువల్ల ఒక ఆడపిల్ల మన జీవితంలోకి ఎంట్రీ ఇచ్చింది అంటే ఖచ్చితంగా వారి జీవితం అయితే చాలా మలుపు అనేది తిరుగుతుంది. ఏదో వారికే తెలియకుండా వారిని మార్చటం, వారు చేసే మంచి చెడుని ఇది మంచి అని, ఇది చెడు అని, చెడుని చెడు అని, మంచిని మంచి అని చెప్పి వారిని ఒక ప్రోత్సహిస్తూ, ఒక దారిలో పెడుతూ, అలానే వారికి ఒక అంటే మంచిగా అన్ని విధాలుగా కూడా గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి కూడా ఇలా ఒక అద్భుతం అయితే జరుగుతుంది. కేవలం ఒక స్త్రీ వల్ల వారి దశ అయితే మారుతుంది. వారి చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. గ్రహాలు అనేవి వారికి అనుకూలంగా ఉంటాయి. ఈ గ్రహాల అనుకూలతతో వారికి ఏ సమస్య కూడా ఉండదు. అయితే ఆ స్త్రీ మాత్రం వీరి యొక్క ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, తెలిసిన వ్యక్తి కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు, ఇలా ఎవరైనా తెలిసినటువంటి వ్యక్తి మీరు చేసే పనితీరుని మెచ్చుకొని మీ పనితీరు గురించి తెలిసిన వ్యక్తులు ఏదైనా ఒక మంచి కంపెనీలో ఆఫర్ ఉంది అని కావచ్చు, లేదా ఒక పార్ట్నర్షిప్ని ఇవ్వటం కావచ్చు, ఇటువంటి ఆఫర్ని అయితే ఇవ్వబోతూ ఉంది. దానివల్ల మీ లైఫ్ అనేది పూర్తిగా సెటిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ సింహరాశి వారికి మాత్రం ఇలా ఒక గొప్ప అవకాశం రావటం, అలానే వీరి చుట్టూ ఒక అదృష్టం అనేది వలయంలాగా ఏర్పడటం, ఈ సింహరాశి వారికి అలా ఒక స్త్రీ ఖచ్చితంగా కూడా ఒక బెస్ట్ ఆఫర్ని అయితే ఇవ్వబోతూ ఉంది. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆ స్త్రీ వల్ల మేలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా కూడా Desember 1వ తారీఖు సోమవారం రాత్రి 7 తర్వాత simharashivariki ఒక స్త్రీ గొప్ప ఆఫర్ని అయితే ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే వీరు ఇష్టదైవ ఆరాధన చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇష్టదైవం యొక్క ఆరాధన మీకు చాలా మేలుని చేస్తుంది. ఇష్టదైవ ఆరాధనతో మీ కష్టాలు తొలగిపోతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.